నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
జాగ్రత్త, మాత్రలు ఆమె లేకుండా పెట్టుకొని నాకు ఆ టయానికి ఇవ్వాలి. నువ్వు ఉండు, ఆమె నువ్వు తీసుకోవాలి అమ్మాయి.
రోజు పెడుతుంది మా సార్తో మాట్లాడుతున్నాను.
జ్వరం ఉందా? జ్వరం ఉంది.
సార్ ఏమంటే ఇక్కడ వద్దని అన్నారు.
అమ్మే
వద్దు అమ్మాయి ఆయన సీరియస్గా ఉంది
జ్వరం ఉందా?
మామూలుగా.
ఈ సందర్భంగా హఠాత్తుగా ఎంట్రీ ఇచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, ప్రజలు వారి సమస్యలు ఎన్నో ఉన్నా కూడా ఇక్కడ పరిష్కరించబడవు అని, ఇక్కడికి రావడమే మానేసి ఇబ్బందులకు గురి అవుతున్నారని, అయితే ఇలాంటి పరిస్థితులు మళ్లీ తలెత్తకుండా తగిన చర్యలు చేపడతానని అధికారులతో పాటు పాలక వర్గాలను హెచ్చరించారు.
మీ ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఇద్దరు లేరు. అంటే ఎవరైనా మీరు ఒకరే పని చేస్తారు. ఎంతమంది చూస్తారు? జనాలు రావాలంటే అదే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ బాగుండాలి అనే కాన్సెప్ట్ ఇక్కడ అన్ని రకాల మెడిసిన్ అన్నీ ఇస్తున్నారు.
మా నువ్వు పదమ్మా, మళ్ళీ ఎందుకు నిలబడ్డావు?
ఇప్పుడు డాక్టర్లు ఉంటే కదా చెప్పాలా? నేను మాట్లాడతాను. రెడీ అంటారు, నేను తీసుకున్నాను. ఎన్ని రోజులు ఇది? 3600 వచ్చింది. ఏ డేట్ నుంచి అది?
వెనక వెనక వెనక.
ఏమా కోడ్ నంబర్ ఇది. దీని మధ్యలో 15 వచ్చిందా? డేటు అంటే 4 రోజులు 20 ఉందా? 26 నుంచి 14, 15, 15 ఉంది. 26 అంటే 4 రోజులు, 8 రోజులు, 9 రోజులు, 50 ఉంది. హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఉన్నాయి కదా.
తీస్తున్నారు పథకాలు. నేను బయటకు వచ్చేసి నా వల్ల కదా చూడటం, నేను సన్నగా ఉంటాను.
ఓకే, మీకు 30 లక్షలు వస్తుంది. అలాట్ చేసి ఆ అకౌంట్లో ట్రాన్స్ఫర్. చూసుకోవచ్చా? చూసుకోవచ్చా?
ప్రతి కేసు
నేను మా చూసుకోవచ్చా?
బాగుంది.
మేల్చూరు మా పంచాయతీ మేల్.
ఏమ్మా వాడు వెళ్ళిపోయాడా, దొరికాడా?
జిల్లాలో సార్ ట్రైనింగ్
చెప్పాలి మీరు.
సార్, అది మొత్తం స్టేట్
ఇక్కడ జనాలు వస్తారు, 4 గంటలు ఒక్కొక్కరు వస్తారని చెప్పాలా?
నేనే సార్ జనరల్ ఎవరు ట్రీట్మెంట్ ఇస్తాను సార్. వీళ్ళకి ఏంటంటే 3 రోజులు ఈడ
సరే చూస్తాను, నేను చెప్పేది కదా.
మళ్ళీ బుధవారం మళ్ళీ బెస్తవారం జీకే మళ్ళీ ఇట్లా అట్లా స్టేట్మెంట్ తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు. ఆయన 1 మంత్ ఈ రేడియేషన్ ఇచ్చింటారు. ఆ లీవ్లో పోతే నేను ఈ పిల్లోడే వాకాడు నుండి వచ్చాను.
డైలీ.
ఇక్కడ కాదు వాకాడు. ఈ నెలలో మళ్ళీ ఇంకో ఆయన వచ్చేస్తాడు.
వస్తాడు.
అంటే రేడియేషన్లో ఎక్కువ రోజులు, అంటే ఒక సంవత్సరంలో ఒక 1 మంత్ లీవ్ ఇస్తారు.
1 మంత్ లీవ్ ఇస్తారు.
ఇది కొంచెం ఎఫెక్ట్ సార్ ఇది. అందువల్ల ఏంటంటే 1 మంత్ లీవ్ ఇస్తే కంపల్సరీ లీవ్ మీద ఆయన వెళ్ళారు సార్.
ఆ ఎక్స్రే బుక్ ఆ ఎక్స్రే బుక్ ఇస్తారు. ఎందుకని ఆన్లైన్ సార్, ఎక్స్రే అంతా ఆన్లైన్.
డైలీ 15 ఈరోజు వచ్చినాయి సార్.
ఏం వచ్చిందా
నిన్న 15 వచ్చాయి సార్.
ఈరోజు?
ఈరోజు ఇంకా పెరగతాయి సార్. ఓపీ 4 గంటలు
ఎన్ని వచ్చాయి?
5 వచ్చాయి సార్. ఇల్లులో ఇంకా పెరుగుతాయి. ఒక్కొక్క రోజు 40, 30 కూడా వస్తాయి. పేషెంట్లు ఒక పేషెంట్కి 4, 3, ఒక యాక్సిడెంట్ అయింది అనుకోండి, కాలు ఇరిగిందా చెయ్యి ఇరిగిందా మనకు డౌట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరికీ ఒక చెయ్యి యాక్సిడెంట్ తీస్తారు. అదే పేషెంట్కి కాలు యాక్సిడెంట్ ఎక్కడ దెబ్బలు ఉన్నాయి మొత్తం ఒక్కొక్క పేషెంట్కి 4, 5 కూడా వస్తాయి సార్.
అంటే ఇది 100 MI sir. 100 MI అయితే ఫ్రాక్చర్ అయితే పంపిస్తారు సార్. లోపల నుంచి ఎక్స్రే
300.
300.
ఏ మీదా రాసుకున్నది మీరే.
ఆమె ఐసిటీసీ సార్. ఏదైనా హెచ్ఐవి కేసు వస్తారు కదా, వాళ్ళకి టెస్ట్ చేస్తారు. ఆమె ఇంకొక ఇతను ఆర్ఎంసీ సార్. వాళ్ళు టీబీ కేసు వచ్చి 6 నెలలు మాత్రం ఇస్తారు. ఏదో ఈడ చెక్ చేసి ఇంకా ప్రతి మిషన్ 10,000 అనలైజ్ అయింది సార్. చేస్తారు టెస్టింగ్. సార్, ఇది మన బ్లడ్ బ్యాంక్ సార్. క్లాస్ ఒక ఆయనకి రక్తం, ఒక ఆయనకి బ్లడ్.
ఇప్పుడు వచ్చారా? ఎప్పుడు వచ్చారు?
మీరు కూడా
ఆ? రాత్రి వచ్చారా? ఎవరికి బాగాలేదా? ఏమా డెలివరీయా అయిందా?
నిన్న
వెనక్కి రా, వెనక్కి రా.
ఎప్పుడైంది? ఆ? ఎప్పుడు? ఎప్పుడమ్మా? నేను పక్కనా? అమ్మాయి అబ్బాయా? అబ్బాయా? విరేచనాలు అయితే చేయకుండా
హలో.
ఎమోషన్ అవుతుంది.
హైపోటెన్షన్.
పేదవాళ్ళకి 5 రూపాయలు భోజనం కానీ, పేదవాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్, బేబీ కిట్స్ కానీ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా 18లో బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు.
Down sir.
అయితే దురదృష్టవశాత్తు ఒక అవకాశం అని చెప్పి వచ్చి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అటు భోజనం రద్దు చేశాడు, 5 రూపాయలు పెట్టే భోజనం, ఇటు హాస్పిటల్లో పేదవాళ్ళకి వేసేటువంటి బేబీ కిట్స్ కానీ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా తీసేశాడు. మళ్ళా ఈరోజు ఈ సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఏ విధంగా అయితే ఇస్తున్నామో అన్నీ కూడా ఇస్తా ఉన్నాం. బేబీ కిట్స్ కూడా మళ్ళా ఈ నెల నుంచి ఇవ్వబోతా ఉన్నారు. ఎందుకంటే పుట్టిన బిడ్డకి కిట్లు అన్నీ ఇచ్చేవాళ్ళం, జగన్మోహన్ రెడ్డి అన్నీ రద్దు చేశాడు. మళ్ళా దాన్ని చంద్రబాబు నాయుడు పునరుద్ధరిస్తున్నాడు. పేదవాళ్ళకి బేబీ కిట్లు కూడా ఇచ్చి తల్లి బిడ్డని క్షేమంగా ఇంటికి చేర్చే ఇది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పని కూడా తెలియజేస్తాను.
బిడ్డ.